Praise lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. చక్కటి అవకాశాన్ని దయచేస్తూ నేటి దినము వరకు సజీవ లెక్కలో దాచి భద్రపరిచిన నా దేవునికి సమస్త మహిమ ప్రభావములు యుగ యుగములు చెల్లునుగాక. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక చిన్న లేఖనాన్ని చూసుకుందాం. 119వ కీర్తన 133వ వచనం. కీర్తనలు 119 133వ వచనాన్ని మనం చూసినట్లయితే, నీ వాక్యమును బట్టి నా అడుగులు స్థిరపరచుము, ఏ పాపమును నన్ను ఏలనీయకుము, నీ ఉపదేశములను నేను అనుసరించినట్లు మనుషుల బలాత్కారము నుండి నన్ను విమోచింపుము. 119వ కీర్తన ద్వారా ఇక్కడ దేవుడు నీతో నాతో మాట్లాడుతూ వస్తూ ఉంటున్నాడు. ఏమని అని మనం గమనించినట్లయితే, నీ వాక్యమును బట్టి నా అడుగులు స్థిరపరచుకుంటాను లేక స్థిరపరచుము, ఏ పాపమును నన్ను ఏలనీయకుము, నీ ఉపదేశము అనగా నీ వాక్యాన్ని అనుసరించి నేను నడుచుకోవాలి అని దావీదు గారు యొక్క 119వ కీర్తనలో మనకు చెప్తా ఉంటున్నాడు. దేని ద్వారా మనకు స్థిరత్వం కలుగుతుందంట, దేని ద్వారా మనము స్థిరత్వాన్ని సంపాదించుకుంటాము అని మనము చూసినట్లయితే, దేవుని వాక్యమును బట్టే ఒక వ్యక్తి జీవితంలో స్థిరత్వము అనేది ఉంటుంది. ఒక వ్యక్తి జీవితంలో స్థిరత్వము ఉంది అంటే వారిలో వాక్యము నిలవబడి ఉంది. వాక్యాన్ని వారు వాక్యము ద్వారా ఎవరైతే బలముగా తన హృదయములో వాక్యాన్ని పెట్టుకొని ఉంటారో వారు దేవుని సన్నిధిలో స్థిరమైనటువంటి పునాది వలె స్థిరముగా దేవుని సన్నిధిలో నిలవగలరు. ఆ విధముగా ఉన్నప్పుడు ఎలా ఉంటుంది? ఏ పాపమును కూడా ఆ యొక్క మనిషిని ఏలుబడి చేయదు కదా. దేవుని వాక్యము ఒక మనిషిలో ఉన్నప్పుడు ఆ యొక్క మనిషి ఏ విధముగా ఉంటాడు? స్థిరముగా ఉంటాడు. స్థిరముగా ఉన్నప్పుడు ఏం జరుగుతుంది? తన జీవితంలో ఏ పాపము కూడా ఆయనను ఆమెను ఏలుబడి చేయదు.
కదా. దేవుని వాక్యానికి ఉన్న శక్తి అంత గొప్పదండి. కాబట్టి ఇక్కడ దావీదు గారు అంటున్నారు ఏమని? నేను నీ వాక్యమును బట్టి నేను అడుగులు స్థిరపరుచుకుంటాను, ఏ పాపమును నన్ను ఏలనీయకుము ప్రభువా, నీ ఉపదేశమును నేను అనుసరిస్తాను కదా. పాపము ఏలనప్పుడు, దేవుని సన్నిధిలో స్థిరముగా నిలబడ్డప్పుడు ఆయన ఉపదేశమును అంగీకరిస్తాం మనం. ఉపదేశం అనగా చెప్పిన వాక్యాన్ని మనము గ్రహిస్తాం. ఆ యొక్క వాక్యాన్ని దేవుని సన్నిధిలో ఏ విధముగా ఉపయోగించాలో, లేక ఆరు బయట ఏ విధముగా అనేకులకు దానిని చూపించాలో, దాని ద్వారా మన ప్రవర్తనను ఏ విధముగా కట్టుకోవాలో, అనేకుల ప్రవర్తనను లేక అనేకులకు దేవుని గురించిన సాక్ష్యము, అనేకులను దేవుని వైపుకి ఎలా మళ్లించాలో అది దేవుని వాక్యము ద్వారానే సాధ్యమవుతుంది కదా. దేవుడు ఏమై ఉన్నాడు? వాక్యమే దేవుడై ఉన్నాడు. కాబట్టి ఆ యొక్క దేవుని వాక్యమును, దేవుడై ఉన్నటువంటి జీవము కలిగిన వాక్యమును మన హృదయంలో ఉంచుకున్నప్పుడు మనము మరలా మరలా పడిపోకుండా స్థిరముగా నిలబడాలి అంటే దేవుని వాక్యాన్ని మనము నిత్యము ధ్యానించాలి. ఆ యొక్క వాక్యమును మన హృదయంలో పెట్టుకున్నప్పుడు ఏ పాపము కూడా మనల్ని ఏలుబడి చేయదు. ఆ విధముగా ఏలుబడి చేయనప్పుడు ఇక్కడ ఆయన ఉపదేశములను మనము అంగీకరిస్తాం కదా. ఆ యొక్క మనుషుల బలాత్కారము నుండి కూడా మనము, ఈ లోకానుసారమైనటువంటి మనుషులు ఏ విషయంలో మనల్ని బలాత్కారము చేసినను కూడా, ఏ విషయంలో ప్రేరేపించినను కూడా మనము దానిని విమోచించుకుంటాం. దాని ఎదుటకి కూడా వెళ్ళనే వెళ్ళము. అది ఏమి నీలో ఉన్నప్పుడు? కేవలం దేవుని వాక్యము నీలో ఉంటేనే అది సమస్తము సాధ్యము ఒక మనిషి జీవితంలో. ఒక మనిషి స్థిరముగా నిలబడాలన్నా, ఒక మనిషిని పాపము ఏలుబడి లేక గర్వము, అహంకారం, ఈర్ష్య, అసూయ అవన్నీ ఏలుబడి చేయకుండునట్లు ఉండులాగున, ప్లస్ దేవుని వాక్యాన్ని విని దానిని క్రియల్లో పెట్టాలి అంటే, ఆ యొక్క ఉపదేశమును మనం అంగీకరించాలంటే కూడా, ఆ యొక్క ఉపదేశమున ఇవన్నీ మూడు నీ జీవితంలో ఎప్పుడైతే ఉంటాయో, ఈ యొక్క లోకంలో ఉన్న మనుషులు నిన్ను బలాత్కారంగా ఏదైనా కార్యాలను జరిగించాలన్నా, దేవునికి వ్యతిరేకమైనటువంటి పనులు ఏవైనా చేయాలి అనుకున్నప్పటికీ కూడా నువ్వు వాటిని విమోచిస్తావు, వాటి దరిదాపుల్లోకి కూడా నువ్వు వెళ్ళనే వెళ్ళవు కదా. దేవుని వాక్యానికి ఎంత శక్తి ఉంటుందో ఆ యొక్క వాక్యమును మనము నిత్యము నిజముగా ధ్యానించాలి. ఆ యొక్క వాక్యము మన హృదయంలోనే అంటే ఈ యొక్క మూడు కార్యాలు జరుగుతాయి. ఏవేవి మరొకసారి చెప్తా ఉంటున్నాను. దేవుని వాక్యము మనలో ఉంటే స్థిరముగా నిలబడతాం. దేవుని వాక్యము మనలో ఉంటే ఏ పాపము కూడా మనల్ని ఏలుబడి చేయదు. దేవుడు వాక్యము మనలో ఉంటే ఉపదేశం అంటే దేవుడు చెప్పిన వాక్యాన్ని మనం గ్రహించి దాని ప్రకారం నడుచుకుంటాం. ఆ యొక్క దేవుని వాక్యము మనలో ఉన్నప్పుడు అనేకమైనటువంటి మనుషులు బలాత్కారము మన ఎడల వచ్చి విచిత్రంగా బిహేవ్ చేసినా, లేక మనల్ని పాపంలో నెట్టాలని ప్రయత్నించినా కూడా ఆ యొక్క దానిని మనము ప్రేరేపించము కనుక. కాబట్టి దేవుని వాక్యానికి ఉన్న శక్తిని దేవుడే కాబట్టి ఆ యొక్క వాక్యానికి మనం ప్రాధాన్యత ఇస్తూ దాని ప్రకారము జీవించే వారమై ఉందుముగాక. ఆమేన్. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Praise the lord అందరికీ.